విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు కదం తొక్కారు. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి అభిమానం పోటెత్తింది. 14 వార్డులకు చెందిన కార్యకర్తలు జనసందోహంతో నియోజకవర్గంలోని రహదారులు నిండిపోయాయి. నియోజకవర్గం ఎమ్మెల్యేగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డితో కలిసి ఆనంద్ కుమార్ గోపాలపట్నం నూకాంబిక ఆలయంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకుని జ్ఞానాపురం జీవీఎంసీ జోనల్ కార్యాలయానికి బయలుదేరారు. గోపాలపట్నం నుంచి ఎన్ఏడి కరాస, మర్రిపాలెం, కంచరపాలెం మీదుగా ముఖ్య నాయకులు, ఆయా వార్డుల కార్పొరేటర్లు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి జ్ఞానాపురం జోనల్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ విశాఖపట్నంలో అన్ని స్థానాలలో వైసీపీ విజయం సాధిస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ నామినేషన్ వేసినట్లు తెలిపారు.
అమ్మవారి ఆశీస్సులతో ఆడారి ఆనంద్ కుమార్ విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిచి 100% వచ్చి మళ్ళా అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇందాక మీరు
అంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎంత ఆదరణ నాకు ఇచ్చి ఎంతమంది ఇంత ఎండలో కూడా నా గురించి వేలాది మంది రావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా సంక్షేమం, అభివృద్ధి చేస్తుందో అవన్నీ కూడా ఈరోజు ప్రజల మనసుల్లో ఉన్నాయి. ఈరోజు నామినేషన్ అప్పుడే ఇంతమంది కార్యకర్తలు కాకుండా పబ్లిక్ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు సుమారుగా గోపాలపట్నం నుంచి నూకాంబిక అమ్మవారిని ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి రావడం జరిగింది. ఈ రోజు విచ్చేసిన ప్రజలందరికీ కూడా.